మీ పాడేరు డైమండ్ రాజ్ చాలా దట్టమైన అడవుల్లో ఈరోజు మీకు మంచి వీడియో చూపించబోతున్నాడు. చాలా చాలా దట్టమైన అడవండి ఇది. మీ Paderu diamond Raj. Thank you thank you thank you. చూసారా, చాలా కష్టం అండి ఇక్కడ ఇలాంటి ఫారెస్ట్లో. అయినప్పుడు కూడా నా ఫాలోవర్స్ అందరూ కూడా భగవంతుని కోరుకోండి, మీ పాడేరు డైమండ్ రాజ్ క్షేమంగా ఇలాంటి అడవుల ప్రాంతం నుండి బయటికి రావాలని.
Please fasten your seatbelt.
అయ్యి బాబోయ్, మేకలు నాకు ఇవే ఫ్రెండ్స్, మనుషులు లేరు, మేకలు. ఎంతైనా అడవులో మేకలు స్వచ్ఛమైనవండి. కొంతమంది ఫారంలో కొనుక్కుంటాం కానీ చూసారా ఇలాంటి అడవుల్లో ఎంత బాగున్నాయి మేకలు. మేకలు అంటే మేకలు, మేకలు అంటే మేకలు. చూసారా ఎంత నేచురల్ ఉన్న అడవుల్లో ఉన్న మేకలు. ఫారెస్ట్ ఒరిజినల్ అండి ఇది. మరి కాస్ట్ ఎంత ఉంటుంది కానీ కావాల్సిన వాళ్ళు మేకలు కాపరి నెంబర్ తీసుకుంటాను. నేచురల్ మేకలు, మేకలు అంటే మేకలు, మేకలు అంటే మేకలు. చూసి మేక నన్ను చూస్తుంది,
Please fasten your seatbelt.
Belt వేసుకుంటాను అడివి. హలో, మీ పాడేరు డైమండ్ రాజ్. ఈరోజు నేను అనుకున్న ప్లేస్కి ఆల్రెడీ నేను వచ్చేసాను. ఈ ఆ ప్లేస్లో ఈరోజు నేను మీకు చాలా ఇలాంటి ప్రదేశంలో రాళ్ళు మీకు చూపిస్తున్నాను. చాలామంది రాళ్ళు ఏరుతున్నారు. ఆ రాళ్ళను ఎలాంటి రాళ్ళను మనం సేకరించి అవి ల్యాబ్కి పంపాలన్నది మీకు గతంలో ఒక వీడియో కూడా మీకు పంపించాను. ఈరోజు కూడా నేను వచ్చే ఈ ప్రాంతంలో మనం మంచి ప్రాంతం ఎంచుకోవాలి. ఇప్పుడు మనం చేపలు కావాలంటే ఏ ప్లేస్లో చేపలు ఉన్నాయి, ఎలాంటి చెరువులో చేపలు ఉంటాయి, ఎలాంటి కాలువలో చేపలు ఉంటాయని మనం తెలుసుకుంటాం కదా. అలాగే రాళ్ళు మనం అన్వేషణ చేసేటప్పుడు, రాళ్ళు వెతకడానికి వచ్చినప్పుడు ఎక్కువ మోతాదులో రాళ్ళు ఉన్న ప్లేస్లోకి రావాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఎక్కువ మనకి వసుకుంటుంది, రాళ్ళు ఎక్కడెక్కడో ఉంటాయి. దానివల్ల మనకి టైం వేస్ట్ అవుతుంది, రోజులు వేస్ట్ అవుతున్నాయి. ఈరోజు మీ పాడేరు డైమండ్ రాజు ఎలాంటి ప్లేస్ని మనం ఎంచుకోవాలంటే అధిక మొత్తంలో రాళ్ళున్న ప్లేసులు ఉంటే మనకు కనీసం వజ్రం కాకపోయినా మనకు నచ్చిన రాయని దొరుకుద్దండి. అలాంటి ప్లేస్కి వచ్చాను. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్ట్ ఉంటుందండి, ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. ఎందుకంటే నేను చాలా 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 లాంగ్ నుండి, అడవుల నుండి ఇంత లోపలికి వచ్చాను. యాక్చువల్గా నేను చాలా భయం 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 భయంగా ఉందండి. అయినా నా ఫాలోవర్స్ అందరి కోసం ఇలాంటి లొకేషన్కి వచ్చాను. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఇలాంటివి ఎన్నెన్నో వీడియోలు మీకు చూపిస్తాను. అయితే చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది ఈ వీడియో. Thank you. మీ పాడేరు డైమండ్ రాజు. ఆ ప్లేస్కి అనేది మనం వెళ్ళబోతున్నాం. ఆల్రెడీ మనం ఆ ప్లేస్కి వచ్చేసాం.
ఫాలోవర్స్ గమనించండి, ఆ ప్లేస్కి అనేది వెళ్ళబోతున్నాం. చాలామంది నన్ను అడిగారు, ఏమని అడిగారంటే, అన్న నువ్వున్న ప్లేసు లొకేషన్ పెట్టండి, మేము చాలా కష్టాల్లో ఉన్నాం, చాలా మేము ఇబ్బందులు ఉన్నాం, మీ అందరి కష్టాలు పోతాయండి హండ్రెడ్ పర్సెంట్. నాకు నమ్మకం ఉంది, నాకు దేవుడిచ్చిన బలం ఉంది, సంకల్పం ఉంది, ఖచ్చితంగా మీ పేదరికం అనేది పూర్తిగా నిర్మూలమైపోవాలి. అలాంటి ప్లేస్ త్వరలో లొకేషన్ పెడుతున్నాం. అయితే ఈరోజు నేను అనుకున్న ప్లేస్కి వచ్చేసాను. మీ పాడేరు డైమండ్ రాజు త్వరగా మీకు మంచి మంచి రాళ్ళు, మంచి మంచి లొకేషన్ కూడా మీకు చూపించబోతున్నాను. Thank you. మీ పాడేరు డైమండ్ రాజు. నేనున్న ప్రాంతం అంతా కూడా ఎక్కువగా పశువులు ఉన్న ప్రాంతం, అక్కడే రాళ్ళు ఎక్కువ ఉన్నాయండి. మనం వచ్చేసాం ఆ ప్లేస్లో. చూసారా, ఇవన్నీ రాళ్ళు అండి. ఎలా ఉన్నాయో చూడండి ఇవి. ఇవన్నీ రాళ్ళు. రాళ్ళున్న ప్లేస్కి నేను వచ్చేసాను. ఇవన్నీ రాళ్ళండి ఇవి. ఈ రాయి చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుంది రాయి. బ్లాక్, బ్లాక్లో చాలా బాగుంది. కామెంట్లో మీరు తెలియపరచండి. ఇవన్నీ రాళ్ళండి, ఇవన్నీ రాళ్ళు, ఇవన్నీ రాళ్ళేనండి, ఇవన్నీ రాళ్ళే, ఇవన్నీ రాళ్ళేనండి, ఇవన్నీ కూడా రాళ్ళే. అంటే మనకి బ్లాక్ ఎక్కువ కనపడుతుంది ఇక్కడ చూసారు ఇవి. ఇవన్నీ రాళ్ళు, ఇవన్నీ రాళ్ళండి. చూసారు ఎలాంటి రాళ్ళు ఉన్నాయో. ఇక్కడ అంతకుముందు మీకు వజ్రాలు దొరికిన వారు మాత్రం నా ఫాలోవర్స్ మీరు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఈ లొకేషన్ కూడా మీకు నా ఫాలోవర్స్ అందరూ కూడా మంచి రోజు దీన్ని ఈ లొకేషన్ మీకు నేను పెడతాను. ప్రస్తుతం నేను ఇక్కడ వచ్చి అందరికి ఉపయోగపడటానికి రాళ్ళు చూపిస్తున్నాను. మనం చూస్తున్నామండి, ఇవన్నీ ఇవన్నీ కూడా రాళ్ళే ఉన్నాయండి. ఇవన్నీ కూడా రాళ్ళే ఉన్నాయి చూస్తారా. అంటే మన గోడకి పేర్చేట్టుగా ఉన్నాయి రాళ్ళు. ఇవన్నీ చక్కగా మనం సేకరిస్తే మీకు కష్టాలు, మీ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవచ్చు. కాబట్టి నిజంగా నా ఫాలోవర్స్ కోసం ఇలాంటి మంచి మంచి నాకు ఏమనిపిస్తుందంటే, అబ్బో బాబు పడిపోతా. నాకేమనిపిస్తుందంటే బా మంచి రాయి, మంచి రాయి చూసారా ఎంత బాగుందో. ఇవన్నీ చూసారా, ఈ రాళ్ళండి, అన్ని రాళ్ళు రాళ్ళు రాళ్ళు. నాకేమొస్తుంది, అన్నీ కూడా రాళ్ళ మీద ఒక గోడ, రాళ్ళ ఇవంతా కూడా రాళ్ళ మీద ఒక గోడ. ఎన్ని రాళ్ళు ఉన్నాయి చూసారా, రాళ్ళ మీద ఒక గోడ పేర్చినట్టుగా. కాబట్టి ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క వజ్రం దొరికితే మన జీవితమే ధన్యం. అవును కదండి? నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఫాలోవర్స్ చాలామంది నా కోసం వెయిటింగ్ చేస్తున్నారు. రాజన్న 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 తిట్టిన వరకు నా ఫాలోవర్స్ నండి. నన్ను మెచ్చుకున్న వాళ్ళు, తిట్టిన వాళ్ళు అందరూ నా ఫాలోవర్సే. మీరు బాగుంటేనే నేను బాగుంటాను. ఇక్కడ కూడా మనం కింద చూస్తున్నాం బ్లాక్ ఎంత బాగుంది చూసారా. ఇంకా నాకు తెలిసి ఇంక మీరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు. పాడేరు డైమండ్ రాజన్న మీకోసం ఎదురు చూస్తున్నాం. అస్సలు ఆ లొకేషన్ ఇప్పటికే చాలామంది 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 చాలామంది. కాబట్టి ఈరోజు మనం చూస్తున్నాం. అబ్బో, కాబట్టి ఇవన్నీ కూడా రాళ్ళేనండి. ఇక ఇక మనం ఇవన్నీ అమ్మా చెప్పండి, అయ్యి బాబోయ్, అమ్మ అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓ అయ్యి బాబోయ్ అమ్మ, అయినా సరే నా ఫాలోవర్స్ కోసం ఎంత రిస్క్ అయినా ఎంత రిస్క్ అయినా ఎంత బాగుంది ఎంత బాగుంది. ఇవన్నీ రాళ్ళనండి. రాళ్ళు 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 రాళ్ళు. ఇక మీకు అంతకుముందు డైమండ్స్ వజ్రాలు దొరికిన ప్రతి ఒక్కరు కూడా నేను చూపించే ఈ వీడియో ద్వారా మీకు మరి ఎలాంటి రాళ్ళు దొరుకుతాయి అనేది మీరు కామెంట్ బాక్స్లో మీరు తెలియపరచండి. మీ పాడేరు డైమండ్ రాజు.